లయన్స్ క్లబ్ మంచిర్యాల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచితంగా కంటి శస్త్రచికిత్స నిర్వహిస్తున్నామని Lions International Mancherial district coordinator for eye camp Madhusudan Reddy తెలిపారు. ఆగస్టు 31న 30 మందిని కంటి చికిత్స కోసం కరీంనగర్ రేకుర్తిలో ఎంపిక చేశామని అన్నారు. వారిని మంచిర్యాలకు కంటి శస్త్రచికిత్స కోసం తీసుకొచ్చామని చెప్పారు. వీరందరికీ లయన్స్ క్లబ్ ద్వారా కంటి శస్త్రచికిత్సను ఉచితంగా నిర్వహిస్తామని తెలిపారు. తదుపరి క్యాంపు ప్రపంచ దృష్టి దినోత్సవం సందర్భంగా అక్టోబర్ 14 రోజున నిర్వహిస్తామని అన్నారు.
లయన్స్ ఆర్గనైజేషన్ ద్వారా మంచిర్యాల జిల్లాలో వివిధ ప్రాంతాలలో I camps conduct చేసి మరి వైట్ రేషన్ కార్డు ఉన్నటువంటి వారు పేద ప్రజలకు ఉచితంగా కంటి శస్త్రచికిత్స నిర్వహించి వారికి కంటి చూపును ప్రసాదించేటువంటి కార్యక్రమాన్ని మేము లయన్స్ ఆర్గనైజేషన్ ద్వారా నిర్వహిస్తున్నాము. ఎవరైనా కూడా మరి కంటి జబ్బుతో బాధపడుతున్న వారు కానివ్వండి, లేకుంటే కండ్ల మీద పొరలు వచ్చినటువంటి వారు కానివ్వండి, మా లయన్స్ ఆర్గనైజేషన్ యొక్క సభ్యులను ఎవరిని సంప్రదించినా కూడా వారికి మేము ఇలాంటి సేవా కార్యక్రమంలో భాగస్వామ్యం చేసి వారికి ఉచితంగా ఆపరేషన్లు చేస్తామని మేము.